ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేసిన జిల్లా విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో కాశ్మీర్లోని పెహల్గాం దాడుల్లో మరణించిన వారికి బుధవారం సాయంత్రం కొవ్వొత్తులతో నివాళులర్పించి అనంతరం ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో హిందూ పర్యాటకులపై ఉగ్రమూకల దాడిని తీవ్రంగా ఖండించారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోయి అనంతనాగ్ జిల్లా పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేయగా దాదాపు 27 మంది హిందూ పర్యాటకులు మరణించగా మరికొందరు తీవ్ర గాయాలకు లోనయ్యారని వెంటనే భారత ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రవాదులను తుదముట్టించాలని డిమాండ్ చేశారు. పర్యాటకులను కులము, రాష్ట్రం కాకుండా కేవలం హిందూ మతం ఆధారంగా హిందూ పర్యాటకులపై కక్షపూర్వకంగానే ప్రణాళికబద్ధంగా దాడి చేసి వారి మరణానికి కారణమైనటువంటి ఉగ్రవాదులను బహిరంగంగా వారిని ఎన్కౌంటర్ చేయాల్సిందిగా, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని భారత ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు.
ఓరోరి ఉగ్రవాది, ఓరోరి ఉగ్రవాది, ఓరోరి मार डालो साले को, मार डालो साले को। జోహార్ కాశ్మీర్ అమరవీరులకు, జోహార్ కాశ్మీర్ అమరవీరులకు, జోహార్ కాశ్మీర్ అమరవీరులకు। भारत माता की जय, भारत माता की जय। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। जोहार కాశ్మీర్ అమరవీరులకు, జోహార్ కాశ్మీర్ అమరవీరులకు। ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే।
అనంతనాగ్ జిల్లా పహల్గాంలో బైసరన్ అనే వ్యాలీ ఉన్నది. అది అందమైనటువంటి ప్రదేశము. అక్కడికి మరి భారతదేశం నుంచి అనేక మంది టూరిస్టులు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళాలంటే గుర్రం కానీ నడిచి కానీ వెళ్ళాలి. అటువంటి మరి స్విట్జర్లాండ్ లాగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని మరి నిన్న దాదాపు ఒక 100 మంది టూరిస్టులు వెళ్ళారు. ఆ టూరిస్టుల మీద మరి పాకిస్తాన్ యొక్క ఉగ్రమూకలు మరి దాడి చేసి వారి యొక్క మతము, వారి యొక్క ఐడెంటిటీ కార్డు చూసి దాదాపు 26 మందిని కాల్చి చంపివేయడం జరిగింది. మరి ఈ ఉగ్ర మూకలకు పాకిస్తాన్ యొక్క ఐఎస్ఐ తర్వాత వారి యొక్క ఆ దేశ అధ్యక్షుడి యొక్క మరి సపోర్ట్ ఉండడం వల్ల వాళ్ళందరూ మరి పెట్టలేకి మన దేశంలో అల్లకల్లోలం సృష్టించారు. చాలా హృదయ విదారకమైనటువంటి ఈ సంఘటన జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క భారతీయుడు మరి విచారించవలసినటువంటి విషయము. మరి దేశంలో కూడా అనేక మంది ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కొంతమంది కుట్రలు పన్నుతున్నారు. ఆ కుట్రలు పన్నేటువంటి వారు మన కులము తన ఆధారంగా, మిగతా వాటి ఆధారంగా మరి విడదీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి దేశంలో ఉన్నటువంటి హిందువులు అందరూ కలిసి కట్టుగా ఉండి మరి ఈ ఉగ్రవాదులను మరి ఏరివేయాలని కోరుకుంటున్నాము.
దాడి భారతదేశానికి పెనుముప్పుగా ఏదైతే సంఘటన జరిగిందో, ఈ భారతదేశానికి హెచ్చరించిన పాకిస్తాన్ను మరి ఈరోజు భారతీయులంతా, హిందువులంతా ఒక్కతాటి మూత్రం పోసినట్టయితే పాకిస్తాను గల్లంతయ్యే రోజులు కూడా ఉన్నాయి. ఇక్కడున్న నాయకులు మరి పాకిస్తాన్ గురించి మాట్లాడిన నాయకులకు మరి ఏ విధంగా సమాధానం చెప్పాలో రేపు హిందువులంతా ఐక్యతతోటి చెప్పాలి. ప్రతి ఒక్క పార్టీ కూడా ఈ దేశం మీద జరిగిన దాడి మీద ఖండించి ఈ దేశం కొరకు పాటుపడే యువకుల కొరకు ప్రతి ఒక్కరు కూడా నిర్వహించాలి. ఈరోజు మరి పార్టీల కొరకు కాదు, ఈ హిందువుల మీద జరిగిన జారి మీద ఖండించవలసిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ పాకిస్తాన్ కుక్కలను ఇక్కడ ఎవరైతే బయట దేశంకి వచ్చి మన భారతదేశాన్ని అల్లకల్లోలం చేయాలని చూస్తున్నారో వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. మరి మీరు చేసినటువంటి చర్యకు ప్రతి చర్య ఉంటుంది. ఈ 2-3 రోజుల లోపలనే చర్యలు కూడా జరుగుతాయని చెప్పి కోరుకుంటూ వారి ఆత్మశాంతి చేకూర్చాలని కోరుకుంటున్నాను.
నిన్న జరిగినటువంటి కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మానవులు పశువులుగా మారిండ్రు అనడానికి నిన్నటి దృశ్యమే నిదర్శనము. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి, యుద్ధం ప్రకటించాలి. పాకిస్తాన్ ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేటువంటి దేశం లేకుండా చేయాలి. 140 కోట్ల మంది జనము నరేంద్ర మోడీ గారి వెంట ఉంటారు, వెనుక ఉంటారు. ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది దేశం లేకుండా ఉండాలి. లేదంటే ఈ భారతీయులకు రక్షణ లేకుండా, ముఖ్యంగా హిందువులకు ఇవాళ కులం అడుగుతలేరు, ఎక్కడ వర్ణం అడుగుతలేరు, జాతి నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి హిందువు అంటే చంపేస్తున్నారు. ఎంతటి ఘోరము! ఒక మతాన్ని ఎంచుకొని ఇవాళ చంపడం అంటే ఇది ఒక దేశవ్యాప్తంగా ఇదే అదవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇదాన్ని ఖండిస్తున్నాము. ఖచ్చితంగా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాలి, దేశాన్ని నాశనం చేయాలి. అక్కడ ఇది పాలస్తీనా ఎట్లయిందో బూడిదైనట్టు ఇది కూడా పాకిస్తాన్ కూడా బూడిద కావాలా, అయితేనే తీవ్రవాదానికి అడ్డుకట్టేస్తాం. ఇంకొక విషయం సోదరులారా, ఇవాళ సౌత్ సౌదీ అరేబియా కూడా మనకు రక్షణగా ఉంటా ఉంటుంది. కారణం ఏంటంటే ఇవాళ ప్రపంచంలో పాకిస్తాన్ అనేది టెర్రరిస్టు దేశం అనేది అందరి ప్రపంచ దేశంలో అందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఈ టెర్రరిస్టు దేశాన్ని నాశనం చేయాలి. ఇంకొకటి, హైదరాబాద్లో ఉన్న రోహింగ్యాలను కూడా బయటకు పంపించాలి, బంగ్లాదేశ్కి పంపించాలి, బర్మాకు పంపించాలి. దొంగ నా కొడుకులు ఒక్కొక్కటి 10-20 మందిని కనుక్కుంటా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి మతం పేరు మీద, కులం పేరు మీద, వర్గం పేరు మీద, వర్ణం పేరు మీద ఖచ్చితంగా విచ్ఛిన్నం చేయడానికి పూనుకుంటారు. కనుక ఈ రోహింగ్యాలను ముల్లే మూట చదిరి అవసరమైతే తన్ని, లేదంటే పోకపోతే ఎన్కౌంటర్ చేయాలి. కానీ వాళ్ళని ఇక్కడ ఉంచొద్దని మరొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇక్కడ చనిపోయినటువంటి, కాశ్మీర్లో చనిపోయినటువంటి మృతులకు మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు నిన్న కాశ్మీర్లో జరిగిన దాడిలో చనిపోయిన మన హిందూ సోదరులకు జగిత్యాల పట్టణంలో టవర్ సర్కిల్ వద్ద విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వారికి కొవ్వొత్తుల నివాళులు అర్పించడం జరిగింది. మనం చూసుకున్నామంటే నిన్న మధ్యాహ్నం 3 గంటలకు పహల్గాంలో ఉగ్రవాదులు మన హిందువుల పర్యటనకు వెళ్ళిన హిందువులపైన ఒకటేసారి అకస్మాత్తుగా దాడి చేయడం వల్ల అక్కడ హిందువులు చాలామంది మరణించారు. దాదాపు 27 మంది హిందువులు మన హిందువులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉగ్రవాదులు వారిని మతం అడగలేరు, వారిని కులం అడగలేరు, మీ ప్రాంతం ఎక్కడ అని అడగలేరు, మీ రాష్ట్రం అడగలేరు. నువ్వు హిందువా ముస్లిం అని మాత్రమే అడిగి నువ్వు హిందూ అని చెప్పగానే వారిని చంపడం జరిగింది. వారిని చంపడమే కాకుండా వారి భార్యలని మీ భర్తలను చంపుతున్నాం, మీరు వెళ్ళి మీ ప్రభుత్వానికి చెప్పుకోండి, ఇక్కడ కాశ్మీర్ అనేది మా సొంతం అని చెప్పేసి అల్టిమేట్ జారీ చేశారు. కావున కేంద్ర ప్రభుత్వం ఇప్పుడైనా దృష్టి పెట్టాలి. ఇజ్రాయెల్ ప్రభుత్వం పైన ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు, ఇజ్రాయెల్ మరియు బలూచిస్తాన్ పైన ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు వారు ఎవరైతే దాడికి పాల్పడినారో వారిని మాత్రమే కాకుండా ఆ దాడికి పాల్పడిన సంస్థ యొక్క లిస్టును లిస్ట్ అవుట్ చేసి ఆ లిస్టులో ప్రతి ఒక్కరిని చంపకుండా వచ్చింది. ఈరోజు మన హిందూ సోదరులను చంపిన ఏడుగురు మాత్రమే కాకుండా ఆ హత్యాకాండకు ఎవరైతే పాల్పడ్డారో ఆ సంస్థ యొక్క పేర్లను లిస్ట్ అవుట్ చేసి వారందరినీ ఉగ్రవాదమే లేకుండా రేపు పాకిస్తాను కాశ్మీర్ వైపు చూడాలంటే భయం పుట్టే విధంగా, వారి లోపల వణుకు వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని విశ్వ హిందూ పరిషత్ నుంచి ఆశిస్తున్నాం.